హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో పీఎం మోదీపై కాంగ్రెస్ అభ్యర్థి అయితే పోటీ చేయబోతున్నారు. దీనికి సంబంధించిన వచ్చిన న్యూస్ అయితే ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. ప్రతి ఒక్కరూ like and subscribe and share చేయండి. చాలామంది ఈ వీడియో చూస్తున్నారని లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అదేవిధంగా ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారో తెలిస్తే కూడా మీరు షాక్ అవుతారు. సో పీఎం మోదీపై ఆ కాంగ్రెస్ అభ్యర్థి ఎవరో ఈ వీడియోలో మీకు చివరి వరకు చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు ఆ న్యూస్ అయితే చూద్దాం. ఆ న్యూస్ చూసినట్లయితే మనకి లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ నాయకురాలైనటువంటి ప్రియాంక గాంధీని వారణాసిలో మోదీకి పోటీగా నిలపాలని చెప్పేసి ఇండియా కూటమి నేతలు యోచిస్తున్నట్లు సమాచారం. సీట్ల సర్దుబాటు, ఇతర అంశాలపై ఇవాళ ఇండియా కూటమి నేతలు సమావేశం చర్చించారు. సో వారణాసి నుండి ప్రియాంకని బరిలోకి దింపాలని చెప్పేసి పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ప్రతిపాదించారు. ఆమె ప్రతిపాదనకు కూటమి అగ్రనేతలు కూడా అంగీకారం తెలిపాల్సి ఉంది అని చెప్పేసి కూడా మనకి న్యూస్ రావడం జరిగింది. సో నెక్స్ట్ అయితే తెలంగాణ కాకుండా నెక్స్ట్ ఇప్పటివరకు ఎలక్షన్స్ జరిగాయి. నెక్స్ట్ అయితే మనకి లోక్సభ ఎన్నికల్లో అయితే జరగబోతున్నాయి. దీంట్లో నాయకురాలు ప్రియాంక గాంధీని వారణాసిలో మోదీకి అపోజిట్గా కాంగ్రెస్ నుంచి పోటీ చేయించబోతున్నారు అని చెప్పేసి మనకి న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఇది మొత్తానికైతే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఖచ్చితంగా ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇటువంటి సమాచారం మనకు కావాలి అనుకున్నా మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.